శ్రీమాత్రే నమః. నా కార్తిక సమో మాసః, మాసములన్నింటిలోకి శ్రేష్టమైన మాసం కార్తీక మాసం. దీని విశిష్టతను గురించి చిల్లావణ్య సమగ్ర కార్తీక కళా శ్రీ సుందరాకారులై మృల్లింగార్చనతోచు శంకరుడు సామీచీన్య దామోదరాఖ్యోల్లాసాకృతి నొప్పు విష్ణువును నిత్యోపాస్తి దీపాగ్నియున్ వల్లీనాథుడు కార్తికేయుడు ఎప్పుడు పాలింతురీ మాసమున్. అలాగే అచ్చ తెలుగులో భావిస్తే నేలయు నింగియున్ వెలుగు నీరును గాలియు అన్ని ఈ నెలన్ మేలగు కొల్పులన్ కొనుసుమీ తెగకంటియ మంటి ముద్దలై జాలగు నీట వెన్నుడును చాలగు దివ్వెల నమ్మవారుగా గాలిని ఆర్మగంబుగా ఇకన్ పై నింగిని ప్రొద్దుదేవరై. ఈ విధంగా పంచభూతాలు, పంచాయతన దేవతలు, షణ్మతములలో శంకరాచార్య స్వామి వారు చెప్పిన వారు అందరూ ఈ కార్తీక మాసంలో ఆరాధించబడి విశిష్టమైనటువంటి మాసం. అందరికీ కార్తీక పూర్ణిమ శుభాకాంక్షలు. నమస్కారం. స్వస్తి.